మోహన, మోహన, మెల్లో హారం భలే ఉంది.
ఏ, ఇది రీసెంట్గా మొన్న చూసావు కదా, నీతా అంబానీ పెళ్ళి, నీతా అంబానీ వేసుకొని చాలా ఫేమస్ అయిన white stone green pearl chain అనమాట.
ఏంది? అబ్బా, నీతా అంబానీ వేసుకున్న స్టోన్ జ్యువెలరీయా? ఎంత మోహన?
జస్ట్ ఎంత, ఆవిడ 40 క్రోర్స్ పెట్టి చేయించుకుంది, నేను 400కి తెచ్చుకున్నాను.
అబ్బా, ఇదే మనకి కోట్లతో సమానం. ఆవిడకి అది కోట్లు వేసుకుంటే ఏమైంది?
అంతే. అంతే అంతే అంతే.
చాలా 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 బాగుంది. అయినా
ఇయర్ రింగ్స్ కూడా చాలా పెద్దగా చాలా బాగున్నాయి అనమాట.
సెట్ అనమాట.
సెట్ కూడా వచ్చింది చక్కగా, మొత్తం ఒక చిన్న ఫైన్ బాక్స్లో చాలా నీట్గా ఇచ్చాడు.
అయినా ఏం స్పెషల్ రెడీ అయ్యా, భలే ఉన్నావు, మర్చిపోతున్నావు.
ఏ, ఇది వినాయక చవితి, మా పందిరి భోజనాలు, మా డెకరేషను. పందిళ్ళు చూడటానికి వెళ్ళాలంటే అందరూ చాలా సూపర్గా రెడీ చేస్తారు. మరి మన ఇంటి ముందు ఉన్నప్పుడు ఆ మాత్రం రెడీ అవ్వకపోతే బాగోదు కదా.
అవును, అందరు అలా ఒక లుక్ ఇచ్చారా ఎవరి మెరుపుతి కానీ?
ఏది వాన అవ్వటం వల్ల అంతగా ఫ్లోటింగ్ లేదు, లేదంటే ఎవ్రీ ఇయర్ చాలా మంది అసలు ఇసుకేస్తే రాలినంత మంది జనం ఉండేవాళ్ళు.
అసలు నిన్ను చూడంగానే ఎవరు మెరుపుతి కానీ అందరు పసక్ పసక్ అని తిరుగుంటారే.
అంత లేదు నాన్న, నాకన్నా బ్యూటిఫుల్గా రెడీ అయ్యి యంగ్ గర్ల్స్ చాలా మంది వస్తారు.
మరి నన్ను కూడా చూపించు.
Let's wash her also, let's wash her also.
ఇట్లా ఏదో మోహన అంత కాపోయినా మంచిగా ఇట్లానే ఇట్లానే.
బాగుంది. ఏ కాదు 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 కాదు, గోల్డ్ చెప్పాను, గోల్డ్ కలర్ బోర్డర్ చీరతో, దానికి మ్యాచింగ్ సెట్ అయ్యే నెక్ చైన్తో, విత్ సేమ్ ఇయర్ టాప్స్తో, బ్లూ కలర్ ఎవర్ గ్రీన్. ఈ బ్లూ ఎన్నేళ్ళైనా ఈ కలర్ అన్నది ఎవర్ గ్రీన్ కలర్ అండి. సో ఈ రోజు అందరూ గర్ల్స్, పెద్దవాళ్ళు ఎవరైనా సరే చక్కగా నిండుగా అలంకరించుకొని వస్తారు.
చూసారా, మోహనతో వీడియో తీయించుకుంటే నాకు మాట్లాడే పనే లేదు, మొత్తం మోహనానే మాట్లాడేస్తుంది.
అయ్యయ్యో,
Thanks మోహన, లేదంటే నేను దానికి
you most welcome.
3 Kabala Nitu channel ప్రేక్షకులందరికీ Vinayaka Chavithi శుభాకాంక్షలు.
Happy Vinayaka Chavithi. జై బోలో గణేష్ మహారాజ్ కి జై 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 జై.
జై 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 జై
గణపతి బప్ప
మోరియా, గణపతి బప్ప మోరియా, మంగళమూర్తి మోరియా మోరియా మోరియా.
మోరియా, మోరియా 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 మోరియా. 30 seconds.
Alia కట్లో కవిత
ఇదిగో చూడు మా హోత్రి చూడు ఎట్టుందో.
మీ పిల్లలేరే?
దీని
రానన్నారు బక్క మొహాలు.
నీ ఇదా కోటు, చున్నీనే కోటు, ఓణీనే కోటు.
స్టైల్ ఏంటి, దీని పేరేంటి?
మేము ఎట్లా డ్రెస్
అది యూట్యూబ్లో చూసి భోజనానికి
ఏది మాలచ్చమ్మ ఏది?
భోజనానికి పోయింది.
వెళ్ళారు.
ఇప్పుడు మీరు?
ఈడ ఎవడు కాడు.
మీకోసం మేమేమో నువ్వు వస్తావు కదా అని,
ఓ, వీళ్ళ అమ్మాయికి చెప్పేసా నేను.
అవునా, నువ్వు వస్తావు కదా అని నేను వెయిట్ చేశాను.
ఏం బిల్డప్ అంటే నీ చీర
అంటే మళ్ళీ తిందాం అనుకున్నాను.
ఏమే విజయవాడ పోయి ఏం షాపింగ్ చేసి వచ్చా?
బాగుంది. షాపింగ్ పాడా?
వరదలు ఎట్టొచ్చాయని చూసి వచ్చారా? నీ శారీ చూసి తగలెట్టా.
ఏంటండి, వరదల కోసం వెళ్ళావా?
వీడియో తీసా నీకోసమే.
అవునా? అది కాదు, ఎవరన్నా కనీసం లాగావా, కాపాడావా?
లేదే, ఇసుక బోట్లు ఉన్నాయి కదా, రెండు బోట్లు, ఆ బోట్లు చూద్దామని.
ఆహా.
400 ఏది?
నీతా అంబానీ సెట్ చూసి షాక్ అయిన అవాక్కైన కవిత.
షాక్ అయిన అవాకైన కవిత.
నీ డైలాగ్ నువ్వే చెప్పు.
అలాంటి వంకాయలు కవిత.
అంటే అది లేట్ అయిపోతుంది కదా, అందుకని మనకి ప్రెస్టేషన్ ఆగదు కదా.
అంటే కవితను చూసిన పారవేశంలో నోట్లో నుంచి డైలాగ్ రావడం మర్చిపోయి.
బా దీని డైలాగులతోనే కడుపు నిండిపోద్ది, అందుకే తినకుండా వద్దాం అనుకున్నాను.
పోనీలే, తిన్న దొరికిద్దిగా.
ఇక అందుకే
ఆహా, కవిత ఆడికి పోయినాక మామూలుగా మెయింటైన్ చేయట్లేదే.
అంత డెవలప్మెంట్ కాలేదు, అది ఇది తీసేసేది.
పండగని పండగని పండగని.
నీకు అనిపించలేదేమో, మాకు అనిపిస్తుంది డెవలప్ అయ్యామని.
ఇదిగో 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 ఇదిగో, దీని మీద ఏమైనా రిపోర్ట్ ఇవే.
ఏ బాగుంది, వద్దులే అంటే అసలే మోహనాది.
సరే, నా మెడలో వేసేవే, అందరు చూస్తారు శారీ మీద ఉన్నాను కదా.
అప్పుడే
మర్చిపోయి మోహన మెడలో.
ఫ్రంట్ కెమెరా పెట్టారు అసలు.
ఏ పర్లా, ఏం అక్కర్లా.
ఇది పని చేయట్లా. అడిగడిగడిగా.
చే, ఏదో పూలమాల మార్చుకుంటున్నట్టు, అదేదో తాళి కడుతున్నట్టు,
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఏ కిందకి కిందకి ఏయ్ భలే ఉంది చాలా. ఓ నీ
లావణ్యకి ఏం అసలు ఏదైనా.
వావ్, నీతా అంబానీ సెట్. వాళ్ళమ్మాయి పేరు నీ
మా అమ్మాయి పేరు నీతు.
ఒకసారి నీతు అంబానీ.
అది కాదు, దాని మాట కలిసింది నాది దాని, అది నవ్వుతున్నా.
సింక్ అయింది మాకు.
అయితే మీ ఇంటికి చుట్టాలు వస్తారు,
అమ్మా ఎవరింటికి కావాలి చుట్టాలు?
వదిన మరదళ్ళకి సింక్ అవ్వలేదు కదా అది.
వాళ్ళిద్దరు రారు, ముందు మీద మన ఇళ్ళకి
రాని
ఏ బాగుంది.
వస్తారు చూడు.
అమ్మా, మనం అప్పట్లోనే క్వశ్చన్ వేసాంగా.
ఎంత వేసాడే?
400.
400.
లింక్ షేర్ చేయమంటే షేర్ చేస్తా.
మీషోలో లింక్ ఉంది.
వద్దు, నాకేం వద్దు, నేనేం కొన్నా.
ఒకరు పెట్టి మేము కొనమని
ఆహా అలా ఏం లేదు, గ్రంథోళ్ళలాగేం కాదు.
ఎలా ఉంది ఫ్రెండ్స్, ఎలా ఉంది నా Nita Ambani set?
తిరగదిరపడింది
Sponsored by Mohana.
కాసేపు.
ఈ కాసేపటికి మాత్రమే.
ఏ దీని మీదకి బాగుంది, చీర మీదకి బాగుంది.
దీని మీద ఎలివేట్ అయింది కదా.
అందులో తెల్లగా ఉన్నోళ్ళు కదా, ఎలా ఉన్నా ఏ ఈతకైనా బాగుంది.
నేనేం తెల్లగా ఉన్నాను.
ఆవిడ ఇప్పుడు దాకా ఉండలేదు, వెళ్ళిపోయింది.
అవునా?
నేను అటువైపు వచ్చిన తర్వాత పిల్లలు కాసేపు.
అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.
ఇట్లా ఊపాలంట లాస్ట్లో.
ఎందుకు వినాయకుడు తొండం ఊపుతాడని మీరు చేతులు ఊపుతున్నారు?
జై ఇదిగో ఇదిగోండి వినాయకుడు.
గణపతి బప్పా మోరియా.
ఏ అదిగో అన్నది మోహన అన్నది.